Praise lord. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలండి. బాగున్నారా? ఈ దినాన అబ్రహామును గురించినటువంటి కొన్ని ఆత్మీయ సత్యాలు మనం తెలుసుకోబోతున్నాం. హల్లెలూయా. మరి అబ్రహాము ఒక విగ్రహారాధకుడు ఉన్నప్పటికీ దేవుని మహాప్రేమను బట్టి, దేవుని కృపను బట్టి, దేవుని కనికరాన్ని బట్టి దేవుడు అబ్రహామును పిలుచుకున్నాడు. హల్లెలూయా. నిజమైన దేవుని ఆరాధించినట్లుగా అబ్రహాము జీవితంలో గొప్ప కార్యం దేవుడు చేశాడు. హల్లెలూయా. ఇదిగో నీ గ్రామాన్ని, నీ పట్టణాన్ని, నీ ఊరిని విడిచిపెట్టు, నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు. హల్లెలూయా. అబ్రహాము, నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను. ఆకాశంలో ఉన్న నక్షత్రాల వల్లే, ఇసుక రేణువుల వల్లే నేను నిన్ను దీవించబోతున్నాను. నీ సంతానాన్ని నేను విస్తరించబోతున్నాను. అబ్రహామా, చూడు, ఆకాశంలో ఉన్న నక్షత్రాల వల్లే నేను నీ సంతానమును, నీ తరతరములు నేను దీవించబోతున్నాను. ఆమేన్. హల్లెలూయా. అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. హల్లెలూయా. దేవునితో సహవాసం చేయడం నేర్చుకున్నాడు అబ్రహాము. హల్లెలూయా. దేవుని మీద విశ్వాసం ఉంచాడు. ఆమేన్. హల్లెలూయా. ఒకనొక సమయంలో దేవుడు అబ్రహామును దర్శించినప్పుడు తన దూతల ద్వారా అబ్రహాము ఆ దేవదూతలకే ఆతిథ్యం ఇచ్చాడు, వారిని చేర్చుకున్నాడు, వారికి ఆహారం సిద్ధపరిచాడు. ఆమేన్. హల్లెలూయా. మరి వారికి ఉన్న లోటు, మరి శారా గర్భం లేకుండా బాధపడుతుంది. ఆ సమయంలో మరి దేవుడు అంటున్నాడు, దేవుడు తన దూతలతో మీకు ఏదైనా అవసరం అన్నప్పుడు వారికి ఏ అక్కర ఉంది, వారికి పిల్లలు లేక బాధపడుతున్న సందర్భంలో, ఇదిగో నేటికి ఒక కాలమున మీరు గర్భం ధరిస్తారు, మీరు కుమారుని కంటారని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. హల్లెలూయా. దేవుడు అబ్రహామును శారాను జ్ఞాపకం చేసుకున్నాడు. ఒక చక్కటి కుమారుని ఇస్సాకును దేవుడు వారికి స్వాస్థ్యముగా ఇచ్చాడు, వాగ్దాన పుత్రుడుగా ఇచ్చాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇస్సాకు పెరిగి పెద్దవాడై సున్నతి చేయబడిన తర్వాత ఒక తండ్రి మాటకు విధేయత చూపించిన కుమారుడుగా ఇస్సాకు కనబడుతున్నాడు. హల్లెలూయా. తండ్రి మార్గంలో నడిచినటువంటి కుమారుడుగా ఇస్సాకు మనకు కనబడుతున్నాడు. దేవుని సంగమా, దేవుని బిడ్డ, ఈరోజు నిజంగా మన పరమ తండ్రిన ఆయన మార్గాలు మనం నడవడానికి ఇష్టపడితే, హల్లెలూయా, మన జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేయగలడు. అంత మాత్రమే కాదు, ఒకగానొక కుమారుని దేవుడు బలి కోరుకున్నప్పుడు, నాకు అర్పించమన్నప్పుడు అబ్రహాము విశ్వాసముతో ఇస్సాకుని బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. హల్లెలూయా. మరి మన దేవుడు ఎంత గొప్పవాడంటే ఆయన నరబలిని కోరేవాడు కాదు కదా. హల్లెలూయా. మన విశ్వాసాన్ని ఆయన పరీక్షిస్తాడు. అబ్రహాము విశ్వాసాన్ని పరీక్షించినప్పుడు, ఆ యొక్క బలిని సిద్ధపరిచినప్పుడు, హల్లెలూయా, ఇస్సాకును బలిగా ఇవ్వడానికి సిద్ధపరిచినప్పుడు దేవుడు అబ్రహామును పిలిచాడు. అబ్రహాము ఆగు, ఇదిగో నీ కొరకు ఒక గొర్రె పిల్లని నేను సిద్ధపరిచాను, దాన్ని బలి ఇవ్వు. హల్లెలూయా. నీ విశ్వాసాన్ని నేను పరీక్షించాను కాబట్టి ఆ విశ్వాస పరీక్షలో నీవు గెలుపొందావు. ఇదిగో ఇస్సాకు బదులుగా గొర్రె పిల్లను నాకు బలిగా అర్పించు, నీవు విశ్వాసులకు తండ్రిగా చేయబడతావు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామా? ఈరోజు అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా చేయబడ్డాడు. యేసయ్య, అయ్యా, ఇదిగో నాయన, నీ మీద ఎలాగ అబ్రహాం విశ్వాసం ఉంచాడు, అడుగులు వేశాడు. తండ్రి, మా జీవితాల్లో కూడా నాయన విశ్వాసంతో అడుగులు వేయడానికి సహాయం తెచ్చండి. అనేకులకు మేము ఆశీర్వాదకరమైనట్లు సహాయం తెచ్చమని యేసు నామములో ప్రార్థించి నిన్ను మహిమపరిచి వేడుకుంటున్నాము.